అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరూ బాగున్నారని చెప్పి నేను కోరుకుంటున్నా. సో మనం ప్రార్థన పూర్వకంగా మనం ముందుకెళ్దామండి. సో ఈరోజు నేను మూడవ రోజు నేను వాక్యాలు చెప్తున్నా. నేను ఈ మూడవ రోజు అండి నా ఛానల్లో నేను చెప్పేది. సో మనం అందరం ప్రార్థన పూర్వకంగా మనం వాక్య ధ్యానంలో చేసుకుందాం మనం. సో ప్రభువా, పరిశుద్ధుడా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి ప్రభువా, మమ్మల్ని క్షమించి నాయన ప్రభువా, మేము వట్టి వాళ్ళం, మట్టి వాళ్ళం తండ్రి, మమ్మల్ని క్షమించి ఇంతవరకు నడిపించినావు ప్రభువా. అలాగే నాయన మమ్మల్ని నాయన మా ఆయుష్ కాలమంతా మమ్మల్ని మీ బాటలో నడిపిమని మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దయచేసి నాయన, మేము పాపులం తండ్రి నాయన, మేము పాపంలోనే గర్భం ధరించిన నాయన, మమ్మల్ని క్షమించి నాయన, మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తాం. అలాగే నాయన ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రభు, వాళ్ళని ఏమేమి కోరుకుంటున్నారో వాళ్ళకి సఫలం అవ్వాలి ప్రభు నాయన, వాళ్ళ సఫలం అవ్వాలని కోరుతున్నాయన. నేను వాక్యం ఏదైతే ధ్యానిస్తున్నానైనా దాని ప్రకారం వాళ్ళని నడుచుకున్నట్టు నాయన సాయం చేయమని నాయన నేను చేసిన ఈ చిన్ని ప్రార్థన యేసు పరిశుద్ధ తండ్రి, ఆమేన్. సో మనం ఈరోజు వాక్యం చూసుకున్నట్లయితే, మనము ఏ పని చేసినా, మనము బయటికి వెళ్ళినా, మనం ఏ పని చేసినా మనం ప్రార్థన పూర్వకంగా వెళ్ళాలండి. ఏ చిన్న పని చేసినా, సో మనం బయటికి వెళ్ళినా, మనం డ్యూటీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనం ప్రార్థన పూర్వకంగా వెళ్ళాలి. సో మనం అక్కడ డ్యూటీకి వెళ్ళాక మనం ఏమంటాం, అదేదో సంథింగ్ జరుగుతుంది, వీళ్ళు ఎవరి ముఖం చూసినావు ఇట్లయింది అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అది తప్పు. మనం ఏం చేయాలి, మనం ఇప్పుడు మార్నింగ్ లేచుడుతోనే బైబిల్ ఏమనుందంటే, వేకువ జామునే నన్ను ప్రార్థించుము, నేను నీకు ఉత్తరమిత్తును అని చెప్పి బైబిల్లో ఉంది. సో నువ్వు ఉదయకాలం నువ్వు సరే 4 గంటలకు లేవవు, 5 గంటలకు లేచినా, నువ్వు 6 గంటలకు లేచినా, నువ్వు ఎప్పుడు లేచినా నువ్వు ఉదయకాలం లేవగానే దేవుణ్ణి ప్రార్థన చేయడం మర్చిపోకు. తినడం మర్చిపోము కదా మనం, ఏది మర్చిపోము మనం. అదేవిధంగా మనం ప్రార్థన కూడా మర్చిపోదు. It should be habit, అంటే మనం అలవాటు చేసుకోవాలి మనం. అట్లా మనం దాన్ని అలవాటు లెక్క మార్చుకోవాలి. మనం అన్నం తినేటప్పుడు ప్రార్థన చేయాలి. ఏదైనా దేవుణ్ణి ముందు పెట్టుకొని మనం ఏ పనైనా చేయాలి. సో ఏందంటారు, మొన్న నేను మా ఆఫీస్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ అంటుండు, ఏమైంది భయ్యా ఇలా ఇట్లా డల్లుగున్నావు, ఏమైంది ఇట్లా ఏంటంటే, నేను వచ్చేటప్పుడు నేను బండి మీద నేను జారిపడ్డా, వీళ్ళు ఎవరి ముఖం చూసినా కానీ నేను ఇట్లా జారిపడ్డా, నాకు దెబ్బ తగిలింది ఆ దరిద్రుడు అని చెప్పి తిడుతుండు. అట్లా కాదు, అతను కూడా మన విశ్వాసి, అంటే మన క్రైస్తవుడే. నేను చెప్పిన మన దేవుడు ఉన్నాడు కదా, నువ్వు ప్రార్థన చేయాల్సింది, నువ్వు అట్లా ఇట్లా అంటావు అని చెప్పి నేనంటే, నెక్స్ట్ రోజు అతను ప్రతిరోజు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసి బయటికి వెళ్తాడు. అప్పటి నుంచి అతనికి ప్రతిదీ పాజిటివ్గా జరుగుతుంది. సో మనం ఏదైనా బీ పాజిటివ్, మనం ఎప్పుడైనా పాజిటివ్గా ఉండాలి. సో అట్లా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాండి.
తన ఫ్యామిలీని వదిలేసి, అంతా వదిలేసి, ఏమంటారు, అదే మనం మన ఊర్లోనే వదిలేసి మనం పట్టణంలోకి వెళ్తాం కదండి మన బతుకు తెరువు కోసం. అట్లా అని చెప్పి ఒక రాజు దగ్గర పనిచేసిండు. రాజు దగ్గర పనిచేసిండు అంటే ఇప్పుడు మన సీఎంకి పిఏ ఉంటాడు కదండి, అట్లా పిఏ లెక్క ఆ రాజు పేరు ఏదో ఉంటుంది, చెప్తా నేను. ఆ రాజు కింద పనిచేస్తాడు అన్నట్టు. సో రాజు సేవలన్నీ ప్రతిదీ హెజ్కేలు చేస్తాడు. సో అప్పుడు ఆ ఊరంతా తగలబడిపోతుంది. సో ఇలా మనం చూసుకున్నట్టయితే మన కోసం మనమే ప్రార్థన చేసుకుంటాం. ఏమని? ప్రభా నాకు అది కావాలి, ప్రభా నాకు ఇది కావాలి, ప్రభా నాకు అది తక్కువైపోయింది, ప్రభా వాళ్ళకి బంగారం ఉన్నది నాకు బంగారం లేదు. ఇప్పుడు మనం లేడీస్ని చూసుకున్నట్టయితే వాళ్ళకు ఒక బంగారం ఎక్కువ ఉన్నది, ఒక బంగారం మనకు తక్కువ ఉన్నది అని చెప్పేసి సో మనం అట్లా అనుకుంటాం. కానీ వాళ్ళ అంటే చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళ పూర్వీకుల గుడారాలన్నీ కాలిపోతున్నాయి. ఆ కాలిపోతున్నప్పుడు ఇతనికి ఆ వార్త తెలిసింది. ఇప్పుడు వాళ్ళకు గుడారాలకు కట్టనికి వాళ్ళకు పైసలు లేవు, వాళ్ళకి ఇల్లు లేవు, వాళ్ళు ఎట్లుండాలి అని చెప్పి ఎంతో ప్రార్థన చేసిండు. ఎంతో అంటే ఎంతో ప్రార్థన చేసిండు, ప్రతిరోజు ప్రార్థన చేసిండు. యెహెజ్కేలు రాజు చేరినప్పుడు కొత్తగా హ్యాపీగా ఉండే. వాళ్ళ పూర్వీకులకు ఏదైతే ఇట్లా జరిగిందని చెప్పి ఎప్పుడు తెలిసిందో అప్పటి నుండి అయిపోయింది. సో మనకి ఏదైనా బాధ ఉంటే మనం డల్ అవుతాం కదా, ఎదుటోళ్ళు చూసి ఏందన్నా నీ కళ్ళలో ఇట్లా బాధ ఉంది ఏమైంది అని చెప్పి అడుగుతాం. అట్లనే ఆ రాజు వచ్చి నువ్వు ఇంత మంచివాడి, నీకు ఏమైంది, నువ్వు ఇంత బాధపడుతున్నావు ఎందుకని చెప్పి రాజుగారు అడిగిండు. మా పూర్వీకులు ఇట్లా మా చుట్టాలు మా ఊరోళ్ళు ఇట్లా వాళ్ళందరూ గుడారాలు కాలిపోయినాయి, వాళ్ళకి ఇల్లు లేవు, అంత నష్టపోయారు, వాళ్ళకి ఏం లేదని చెప్పి అట్లా చెప్పిండు అన్నట్టు. సో అట్లా చెప్పిండు. రోజు ప్రార్థన చేస్తూ చేస్తూనే చేస్తూనే ఈ రాజుకి ఏదైతే చెప్పిండో రాజు గుర్తుకొచ్చి దేవుడు రాజు ద్వారా వచ్చి అప్పుడు రాజు ఏమన్నాడంటే, లేనా పద, నీ నీ ఇంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరెవరు ఇల్లు కాలిపోయినాయో, ఎవరు గుడారాలు కాలిపోయినాయో, ఎవరైతే ఇట్లా బీద స్థితిలో ఉన్నారో, సిచ్యువేషన్లో ఉన్నారో మనం వెళ్దాం. అక్కడికి వెళ్ళి మనం అన్ని కట్టలాన్ని కట్టి ఇల్లులు కట్టి మనం వద్దాం పద అని చెప్పి రాజు సముద్రం ఇట్లా అంటే వాళ్ళు ఇట్లా పర్మిషన్ తీసుకొని ఆ సముద్రం మీదికెళ్ళి ఇట్లా అంటే ఇట్లా పడవ మీదకి అన్ని సామాన్లన్నీ తీసుకెళ్ళి ఎంతో కిలోమీటర్ ప్రయాణం చేసి వాళ్ళ పూర్వీకులు అన్ని గుడారాలు కట్టి ఇల్లు కట్టి వాళ్ళందరూ మంచిగా సెట్ చేసి తిరిగి వచ్చిండు. అప్పుడు దీన్ని బట్టి మనకేమాడిది ఏమర్థమైంది? దేవుడు మనం ప్రార్థన చేస్తే మనకు మనిషి రూపంలోనైనా హెల్ప్ చేస్తాడు, స్వయంగానైనా హెల్ప్ చేస్తాడు. సో సో అట్లా మనం ఇట్లా ప్రార్థనలు చేస్తే ఎంత ఎంత అప్పుడు ఒక రాజుగారు ఇట్లా చేస్తారా? మనం ప్రార్థన చేయడం వల్ల హెజ్కేలుకు అంత పెద్ద అద్భుత కార్యం జరిగింది. సో మనం కూడా ప్రార్థన చేయాలి. అంటే మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా నాకు ఇట్లా అప్పులు ఉన్నాయి, ప్రభువా నాకు ఈ పరిస్థితి ఉంది, ప్రభువా నాకు ఇట్లా జాబ్ లేదు, నాకు జాబ్ లేదు ప్రభువా, నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది, నాకు మనశ్శాంతి లేదు, నాకు అతని ద్వారా ఇట్లా మనశ్శాంతి లేదు, అతన్ని మార్చు, ఇతన్ని మార్చని మనం ప్రార్థన చేస్తే అన్ని అద్భుత కార్యాలు మీరు చూడొచ్చండి. సో నేను చెప్తున్నా, మీరు ఈ రోజే వెంటనే ప్రార్థన చేయండి. మీరు ఏ మనిషి ద్వారానైనా అద్భుత కార్యాలు చేస్తాడు, లేదంటే దేవుడు మీకు స్వయంగా మీతో మాట్లాడతాడు మీ హృదయం శుద్ధిగా ఉంటే. సో అట్లా అదే మనం బైబిల్లో చూసుకున్నట్టయితే <clears throat> ఏంది, కీర్తనలు రాసిన దావీదు రాసిన కీర్తనలో 3వ అధ్యాయము 4వ వచనం చూసుకున్నట్లయితే, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధాత్మ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. సో అందరు నాతో పాటు చెప్పండి. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధాత్మ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. అట్లా మనము యెహోవాకు ప్రార్థన చేస్తే, ఎలుగెత్తి చేతులు పైకెత్తి మనం దేవునికి ప్రార్థన చేస్తే ఏమంటుండు? ఆయన తన పరిశుద్ధాత్మ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. నువ్వు ఈ రోజు నువ్వు దేవుణ్ణి అడుగు, నీకేం ప్రాబ్లం ఉందో నువ్వు ఈ రోజే అడుగు, లేట్ చేయకు. మంచి పని చేసేటప్పుడు ఎప్పుడు లేట్ చేయదు. ఈ రోజే మోకరిల్లు నువ్వు ఈ రోజే ప్రార్థన చేయను. దేవుడు పర్వతం నుంచి నీకు ఉత్తరం ఇస్తాడు అన్నట్టు. నీకు ఏది కావాలో అది ఇస్తాడు. ఎవరు మనిషి ద్వారానైనా నీకు ఒక సహాయం చేస్తాడు. అట్లాగే స్లామ్స్ 5వ వచనం మనం చూసుకున్నట్టయితే, యెహోవాయే నాకు ఆధారము. సో ఇది నాతో పాటు అందరు చెప్పండి, యెహోవాయే నాకు ఆధారం, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఏంటి, మనము కేవలం ప్రార్థన చేస్తే, దేవునికి ప్రార్థన చేస్తే ఏంటిది ఇక్కడ ఏమంటుండు? 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. మీరంత ధైర్యంగా ఉండాలి మీరు. అట్లా ఓన్లీ ప్రార్థనతోనే సాతాను గాని చంపచ్చు మనం. ప్రార్థనతోనే మనం విజయాలు సాధిస్తాం. ప్రార్థనతోనే ఇప్పుడు హెజ్కేలు చూసుకున్నాం కదా, ప్రార్థనతోనే, కేవలం ప్రార్థనతోనే మనము దానియేలుని చూసుకున్నట్లయితే, దానియేలు సింహం బోన్లో పడేసినప్పుడు దేవునికి మోకరిచ్చిండు. తర్వాత రాజు తన తప్పు తను తెలుసుకొని మళ్ళా వెళ్ళిపోయినప్పుడు సింహంతో పాటు నాలుగో వ్యక్తిగా దానియేలు ఉన్నాడు. సో ఎవరైతే కుట్ర పన్ని దానియేలుని ఆ బోన్లో పడేసిండో వాళ్ళందరినీ సింహం బోన్లో పడేసిండు. 5 నిమిషాలల్లా ఆ సింహాలన్నీ ఎవరైతే కుట్ర పన్నారో వాళ్ళందరినీ తినేసినాయి. కానీ దానియేలు మాత్రం సేఫ్ ఉన్నాడు. అప్పుడు రాజుకు అర్థమైంది, నిజమైన దేవుడు మన యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు అని. అందరు హల్లెలూయా చెప్పండి. సో మనం ప్రార్థన చేయాలి. ఏమని చేయాలి ఇంకా? దావీదైతే ప్రార్థన చాలా బాగా చేస్తున్నాడు. నేను చెప్పాను కదా, నేను చనిపోయిన తర్వాత నేను పౌలు గారిని, దావీదు గారిని నేను హగ్ చేసుకుంటా. అంటే నేను పరలోకం వెళ్ళినప్పుడు. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము, నా శత్రువులందరినీ దవడ ఎముకల మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి మీ ఆశీర్వాదము వచ్చును గాక. అట్లా. సో ఇంకా నరులారా, ఎంతకాలము నా గౌరవాన్ని అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన దానిని వెతికెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకునుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయం నొంది పాపము చేయకుడి. ఇక్కడ ఏమంటున్నట్టే, కీర్తనలు రాసిన దావీదు రాసిన కీర్తన 4వ అధ్యాయము 2వ వచనం చూసుకున్నట్టయితే, నరులారా ఇంతకాలం నా గౌరవాన్ని అవమానంగా మార్చెదరు. అయ్యో, లేని దాన్ని ఎందుకండి, లేని దానికోసం ఎందుకండి పరిగెత్తు? నిజమైన దేవుడు మనకున్నాడని నిజమైన ఆనందం మనం దేవునిలో పొందుకోవాలండి. మనము దేవునిలో పొందుకోవాలి. ఒకడు పొగిడినంత మాత్రాన అరే నాకు పొగిడిండ్రా భయ్, నేను గొప్ప నేను అనుకోదు. దేవుడు గొప్ప దేవుడు, నువ్వేందండి ఒట్టి పొట్టువి, ఒట్టి పొట్టు. సో మా అమ్మ పేరు భూలి. మా అమ్మ చెప్తుంది, ఒకరు పొగిడిరనుకో, నువ్వు పొగడతకు లొంగకు, నువ్వు పొగిడిరనుకో నువ్వు సరే అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపో, అంతే. అదే పొగిడినని చెప్పి నేనే గొప్ప అని చెప్పి నువ్వు <clears throat> ముందుకెళ్ళి ఆ పొగడుతున్నా నువ్వు ఊకే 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 అదే ఆలోచన చేసుకుంటా చేసుకుంటా మనసులో పెట్టుకున్నట్టయితే ఏం జరుగుతుందంటే, మా అమ్మ ఏం చెప్పిందంటే, మా బూలమ్మ, నాకు మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఏం చెప్పిందంటే, ఆ పొగడతా అరే వీడు పొగుడుతాను రా భయ్, వీడు గిట్లా చేస్తుండని చెప్పి ఒక దయ్యం పోయాట, 7 దయ్యాలను పట్టుకొచ్చి వాని మీద కూర్చుంటుందట. అప్పుడు దయ్యం వాడిని ఫుల్గా వాడుకుంటుందట గట్లా. సో నేను మా అమ్మ గురించి ఒక విషయం చెప్పాలి. నేను ఇంజనీరింగ్ చేసి ఈరోజు ఇట్లా వాక్యం చదువుతున్నా అంటే కారణం మా అమ్మ. మా అమ్మ పేరు భూలి. మా అమ్మ ఎంతో కష్టపడింది, ఎంతో కష్టపడి నన్ను చదివించి ఈ స్థాయికి. మేము ఎంతో బీదోళ్ళమండి, ఎంతో గరీబోళ్ళము. మా దగ్గర అసలుకి చెప్పాలంటే నేను చిన్నగా ఉన్నప్పుడు వడ్లు అమ్మి ఆ పైసలు స్కూల్ ఫీజులో కట్టేది మా మమ్మీ మా డాడీ. అట్లా మా మమ్మీ డాడీ ఇద్దరు వచ్చేసి దేవుళ్ళు ఎంతో విశ్వాసం కలిగి ఉంటారు వాళ్ళు. ఎంత విశ్వాసం అంటే నేను చిన్న తప్పు చేసినా కూడా వాళ్ళు నువ్వు ఇట్లా చేయొద్దని చెప్పి మా అమ్మ ఎంతో గదరిస్తుంది. నేను మళ్ళీ కాలేజీకి వెళ్ళిపోయాక నేను యాజ్ యూజువల్గా నేను ఏదో చేస్తూ ఉంటా, కానీ మళ్ళీ మా తల్లిదండ్రుల దగ్గరికి పోతే నాకు మా మమ్మీ డాడీని చూస్తే దేవుడు వాళ్ళ మధ్య ఉన్నారు, అరే నేను ఇట్లా చేయొద్దు, అరే నేను ఇట్లా తప్పు చేస్తున్నా అని చెప్పి అనిపిస్తుంది అన్నట్టు. సో మా పేరెంట్స్ ఎంతో కష్టపడి దేవుళ్ళో ఉండి ఎంతో ఆశీర్వాదంతో ఈ స్థాయికి వచ్చిర్రు అన్నట్టు. సో అట్లా మా డాడీ కూడా ఇప్పటికీ దేవుళ్ళు ఎటుండంటే <clears throat> మోకరించాలంటే ఒక క్షణంలో కూర్చొని మోకరిస్తాడు. మమ్మీ వస్తది. చిన్న మోకరించు. నేను రాకపోతే వెంటనే మమ్మీ బైబిల్ తీస్తది, పాటలు పాడుతది. మా మమ్మీ ఎంతో మంచి గాయకురాలు. చాలా బాగా పాటలు పాడుతది మా అమ్మ. అట్లా. సో, మా సంఘం వచ్చేసి లూదమ్మ గారి సంఘం. మా మమ్మీ లూదమ్మ గారిని చాలా అంటే చాలా బాగా ఇష్టపడతది. ఎందుకంటే లూదమ్మ చెప్పింది వింటది. ఎందుకంటే దేవుడు లూదమ్మతోని అంటే మాట్లాడతాడు. ఆ విషయాలు మాకు చెప్పి దాని ప్రకారంగా మేము నడుచుకుంటాం అన్నట్టు. అట్లా. మమ్మల్ని ఇంత మంచిగా తీర్చిదిద్దిందనంటే మా లూదియమ్మ గారు. మా లూదియమ్మ గారు మా వాళ్ళ మమ్మీ డ్యాడీని తీర్చిదిద్దితే మా వాళ్ళు మమ్మల్ని తీర్చిదిద్దిర్రు. సో, అట్లా. సో, క్షమించాలి. ఇక్కడ ఏమంటుండంటే, ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదవు? అన్నీ అబద్ధమైంది. ఇప్పుడు నేను మొన్ననే చెప్పిన రీసెంట్‌గా, ప్రతి ఒక్కటి ఇక్కడ లోకంలో ఉన్న ప్రతి ఒక్కటి వ్యర్థం. ఆ వ్యర్థమైన దానిని మనం పరిగెత్తకూడదు. ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు చిన్న అప్పులైనవు. నువ్వు అప్పులైతే ఏం చేయాలి? నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి. సో, నువ్వు చేసిన అప్పు నువ్వు తీర్చాలి అంతే. దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఏమని చెప్తాడు? నా బిడ్డ నా కోసము ఇట్లా ఇంత కన్నీళ్ళు పెట్టిందని చెప్పి నీ మీద జాలిపడి ఒక మనిషి రూపంలో నీకు సహాయం వస్తదన్నట్టు. అట్లా అన్ని ప్రార్థన పూర్వకంగా మాత్రమే జరుగుతది. నేను మరలా చెప్తున్నా, మీరు ఏం చేసినా, చిన్న పని చేసినా ప్రార్థన పూర్వకంగా వెళ్ళాలి. సాతాను గానికి సందు ఇవ్వకూడదు. నేను చెప్తున్నా, బయట విగ్రహారాధన చేసేవాళ్ళు, లేదనంటే బయట సినిమాలు దిగేటోళ్ళు, తాగేటోళ్ళు, మళ్ళా ఇంకా ఏమంటారు, బయట ఇట్లా వ్యభిచారం చేసేటోళ్ళు, విచ్చలవిడిగా తిరిగేటోళ్ళకి మాత్రం శిక్ష దారుణంగా ఉంటది. సో, ఈ వీడియో మీరు చూసినట్లయితే మీరు ఇప్పుడే మారు మనసు పొందాలి. పాపాలన్నీ ఎట్లా కడగబడతాయంటే దేవుడు మన కోసం వచ్చి రక్తం చిందించిండు. యేసయ్య ద్వారా మాత్రమే పాపాలు కడగబడతాయి. యేసయ్య ద్వారా తప్ప మనము ఎవ్వరి ద్వారా మన పాపాలు కడగబడాయి. మనం సిద్ధంగా ఉండాలి. మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. మనం ఏది చేసినా దేవుణ్ణి ముందు పెట్టాలి. ఇంట్లో గొడవ అవుతున్నాయా? దేవుణ్ణి ముందు పెట్టాలి. మరి ఎక్కడన్నా ఆఫీస్‌లో గొడవ అవుతుందా? దేవుణ్ణి మధ్యలో పెట్టి నడవాలి. ఎవడన్నా నిన్ను తిడుతుండా? సమాధాన పడు. అంతే, నువ్వు తగ్గించుకో. నిన్నేమన్నా టార్చర్ పెడుతుండా? దేవునికి అప్పచెప్పు. నీ భార్యాభర్తల మీద గొడవలు అవుతున్నాయా? దేవుణ్ణి మధ్యలో పెట్టు. దేవుణ్ణి మధ్యలో పెట్టి ప్రార్థన చేసుకోవాలి. నీతిమంతులు ఇప్పుడు నీతిమంతులకు కోరుకున్నది ఎప్పటికీ దొరుకుతది. మా ఫ్రెండ్ అంటాడు ఊకే, అరే నేను నీతిమంతుని, నేను ఒకటి కోరుకున్నా, నేను ఒకటి కోరుకున్నా, నాకు అన్నీ దక్కినాయి అని చెప్పి, నీకు ఎట్లా దక్కినాయి అని నేను అడుగుతా. నేను నీతిమంతుని కదా, నాకు అన్నీ దక్కినాయి, నాకు అట్లా వచ్చేసినాయి అని చెప్పి మా ఫ్రెండ్ అంటాడు అన్నట్టు. సో నాకు ఆ మాట వింటే నాకు చాలా బాగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో అట్లా మీరు హెజ్కేల్ ప్రార్థన చేసినట్టు ఇంకా చాలామంది, మోషే అయితే ప్రార్థన పూర్వకంగానే అందరిని నడిపించిండు. లాస్ట్ కనాను దేశంలో అడుగు పెట్టలేదు. ఇంకా మీరు చాలా చూసుకున్నట్టయితే యోసేపు మాత్రం యోసేపు దేవుని పెద్ద భక్తుడు. యోసేపు గురించి మీకు అందరికి తెలుసు. సో అట్లా సో మనం ఏదైనా ప్రార్థన పూర్వకంగా మాత్రమే వెళ్ళాలి. మనం వాక్యాలు చదువుకోవాలి, బైబిల్ చదువుకోవాలి. మనకి ఇంత మంచి బైబిల్ ఇచ్చిండు దేవుడు మనకు. ఈ బైబిల్ అనుసారంగా మనం నడవాలి. మనం 10 మందికి మనం చెప్పేటట్టు ఉండాలి. కానీ మనం దేవుని అవమానకరంగా ఉండొద్దు. మనం ఎప్పటికీ మన మనసులో మన ప్రభు అయిన యేసు ప్రభువే ఉండాలి. చిన్న తప్పు చేసిన సాతాను గడు అస్సలు వదలడు. ఏ చిన్న తప్పే కదా, దీనికి ఏమవుతుంది, చిన్న అబద్ధమే కదా, దీనికి ఏమవుతుంది అని చెప్పి అస్సలు అనుకోవద్దు. నాలుకతో తప్పు చేసినా కూడా, నాలుకతో చిన్న అబద్ధం ఆడినా సరే, ఉదాహరణకు నువ్వు పొద్దంతా చిన్న చిన్న తప్పులు చేస్తావు అనుకో, రాత్రులు వచ్చి పొద్దంతా చేసిన ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి నువ్వు ప్రార్థన చేసుకోవాలి అట్లా. సో ఇంతవరకు నేను చెప్పిన వాక్యాలు మీలో ఫలించుగాక. సో మనం ప్రార్థన చేసుకుందాం. నాయనా తండ్రి, పరిశుద్ధుడా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఈ నేను చెప్పిన ఈ వాక్యాలు నాయన విన్న వాళ్ళందరిలో ఫలించుటకు నాయన సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మేము వట్టి వాళ్ళం, మట్టి వాళ్ళం తండ్రి నాయన. మేము ఎక్కడో నశించిపోయేటప్పుడు మమ్మల్ని వెతికి రక్షించినావు నాయన ప్రభువా. యెహెజ్కేలు నాయన ప్రార్థన చేసే నాయన ఎంతో నాయన ఎంతో గొప్ప కార్యాలు చేసినావు ప్రభువా. రాజు ద్వారా చేసినావు నాయన. రాజు ఎవ్వరి మాట వినడు నాయన, క్రూరుడు నాయన. అట్లాంటి యెహెజ్కేలు ద్వారా నువ్వు ఎంతో గొప్ప కార్యాలు చేసినావు నాయన. అట్లాగే నాయన ఈ వ్యర్థమైన దాటి నాయన మేము ఎన్ని మార్లు వెతికినా వ్యర్థం నాయన. నాయన నిన్ను పట్టుకొనే ఉండాలి ప్రభువా. ఈ లోకంలో నాయన మేము పుట్టినాం నాయన, నీ పేరు మేము నిలబెట్టుకొని మీ దగ్గరికి వచ్చులాగిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాయన. అట్లాగే నాయన ఎవరైతే కన్నీళ్ళతో ఉన్నారో నాయన, ఎవరైతే శోకచంద్రంలో ఎవరైతే అప్పుల్లో ఉన్నారో నాయన ప్రభు, అట్లాగే నాయన ఎవరైతే భార్యాభర్తల మీద సమాధానంగా లేరో నాయన, ఫ్యామిలీలో సమాధానం లేదో, బయట ఆఫీసులో సమాధానం లేరు నాయన, రోడ్ల యాక్సిడెంట్లు ఎవరు అవుతున్నాయి, ఈ ప్రపంచాన్ని నీ చేతికి అప్పగిస్తున్నా ప్రభువా. దయచేసి నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. ఈ ప్రార్థన ఎవరైతే ఏకీభవిస్తున్నారో నాయన వాళ్ళని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాయన. నేను చేసిన ఈ చిన్ని ప్రార్థన నా యేసయ్య పరిశుద్ధంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.